మంది పిల్లలు, మరొక 6 లక్షల మంది అంగన్వాడీలు కలుపుకుంటే మిగతా 14.5 లక్షల మంది పిల్లలు బడి బయట ఉన్నారు. ఎక్కడున్నారు? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇంతమంది పిల్లలు బడులు మానేసి బడి బయట ఉన్నారు. ఇది ఇంతకంటే అవమానకరమైనటువంటి పరిస్థితి. It's the most insulting act, inhuman act. బడి బయట పిల్లలు ఉండడం, బడి బయట పిల్లలు ఉండడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, సన్ రైజ్ స్టేట్లో. ఈ దేశంలో విద్యారంగంలో ఎస్డిజిస్ తీసుకుంటే ఒక స్థాయికి తీసుకెళ్లారు మన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వచ్చిన తర్వాత 14.5 లక్షల మంది పిల్లలు బడులు మానేసి పనులకు వెళ్ళిపోయారంటే ఇంతకంటే అవమానం ఏ ప్రభుత్వానికి ఉండదని నేనైతే ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరేమో ప్రెస్ మీట్లు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోడల్ రాష్ట్రంగా చేస్తున్నాం. నేను 1 ఇయర్ పాటు రీసెర్చ్ చేశాను, విద్యారంగాన్ని ఎలా బాగు చేయాలో ఆలోచించాను, కనిపెట్టాను. I discovered, I invented. ఏందో మాటలు. ముందు ఈ 14.5 లక్షల మంది పిల్లల సంగతి ఏంటో చెప్పండి మీరు. ముందు ఎక్కడున్నారు, ఏం పనులు చేస్తున్నారు, ఎందుకు వాళ్ళు బడి బయట ఉన్నారు, ఎందుకు బడి మానేశారు, బడి మానేస్తుంటే మీ స్కూల్ హెచ్ఎంలు ఏం చేస్తున్నారు, మీ ఎంఈఓలు, మీ డిఈఓలు, మీ entire department of education, primary education, higher education, ఇవన్నీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? దీనంతటికీ కారణం ఒకటే, మీరు 24-25లో ఎగ్గొట్టినటువంటి అమ్మఒడి డ్యూ, అమ్మఒడి బాకీలు మీరు ఎగ్గొట్టడం వల్ల వచ్చినటువంటి సమస్య ఇది. మీరు ఏ పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి, మీరు తల్లికి వందనం పెట్టుకుంటారో ఇంకేం పెట్టుకుంటారో పెట్టుకోండి, బట్ ఆ బకాయిని ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో తల్లులు అంటే మదర్స్ కాన్ఫిడెన్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి ఆ కాన్ఫిడెన్స్ అంటే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మీ పిల్లల చదువులకి డోకా లేదు అన్నటువంటి కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. టైం అప్పుడు ఎగిరిపోద్ది అది. అంటే 3 సంవత్సరాలకి మీరు ఇన్ని లెక్కలు, పోనీ 67 లక్షల మందికి ఇవ్వాలా అన్నారు మీరే. మీరు అలాట్ చేసిన డబ్బులేమో 8,400 కోట్లు ఎంతో పైబడి, 10,000 కోట్లు పైబడి అవసరమైతే ఇంత అలాట్ చేశారు. ఇందులో రకరకాలు. ఇక్కడ గమ్మత్తు ఒకటి ఉందండి. ఇక్కడ మేము అమ్మఒడి ఇచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇచ్చినప్పుడు మదర్స్, మేము ఇచ్చింది మదర్స్కి, తల్లులకి ఇచ్చాము అమ్మఒడి. ఎంతమంది తల్లులు స్కూల్స్ పంపిస్తే వాళ్ళకి ఇస్తామన్నాం. అప్పుడు ఇచ్చినటువంటి mothers, number of eligible mothers 42 లక్షలు పైబడి, 42,61,965 అంటే 42,62,000 అనుకుందాం, 42.5 లక్షలు అనుకుందాం. లాస్ట్ 23, 22, 23, 23, 24 అప్పుడు అంతమంది మదర్స్కి ఇచ్చాం మనం. మరి ఇప్పుడు వీళ్ళు చాలా సింపుల్ ఇది. ఒకటో తరగతి నుంచి ఒకటో తరగతి జూనియర్ ఇంటర్ అడ్మిషన్స్ పక్కన పెట్టి మిగతా రెండో తరగతి నుంచి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు 35 లక్షల మంది పైబడి మదర్స్ అన్నారు. ఈ ఒకటో తరగతి అడ్మిషన్లు, జూనియర్ ఇంటర్మీడియట్ అడ్మిషన్లు ఆ మదర్స్ కలిపి 7 లక్షలు పైబడి మొత్తంగా 42,69,000 అన్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా మళ్ళీ the total number of mothers are constant. Total number of mothers are constant. అంటే ఒకే ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఆ తల్లి ఒక పిల్లోడినేమో స్కూలు పంపిస్తుంది, 24, 25 తర్వాత ఇంకో పిల్లోడినేమో పనికి పంపిస్తుంది. 14.5 లక్షల మంది పిల్లలు మీరు కేవలం అమ్మఒడి ఎగ్గొట్టడం కారణంగా, తల్లికి వందనం మీద సరైన సమయానికి స్పందించకపోవడం వల్ల, హయ్యర్ స్టడీస్ చదువుకోవడానికి ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందో లేదో అన్నటువంటి నిరాశ మధ్య, అపనమ్మకం మధ్య ఫీజు రింబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెనలు ఎగ్గొట్టేయడం వల్ల పిల్లల తల్లిదండ్రులు చదివించుకునేటటువంటి స్తోమత చాలక, లేక, ప్రభుత్వాల మీద నమ్మకం లేక ఇంతమంది పిల్లలు బడి బయట పనులు చేసుకోవడానికి వెళ్ళిపోయారు అన్నటువంటిది చాలా స్పష్టంగా మన మానవ వనరుల శాఖ అభివృద్ధి, మన మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పినటువంటి మాటలను బట్టి నాకు అర్థమైంది. నాకు.